వారు కేటాయించినటువంటి సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన అదనపు సమయం కేటాయించబడదు.
చాలా చాలా thanks అన్న. వాస్తవానికి 2 రోజుల ముందే గొంతు పోయింది, లేకపోతే మీ అంత రాజకీయ ఉద్దండుల మధ్య నన్ను నిలబెట్టినటువంటి మా నాయకుడు, మన నాయకుడు, మీ అందరి మధ్యలో నన్ను నిలబెట్టినటువంటి మన నాయకుడు, నా దేవుడు జగనన్నకి మరొకసారి జై కొడుతూ మీ అందరి మధ్యలో మీ అందరి సహకారంతో మీతో పాటు నేను కూడా పార్టీకి నా వంతుగా కృషి చేసేటటువంటి అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరినీ ఎప్పుడూ రాజకీయాల్లో నేను టికెట్ రాకముందు,
బాబు అవుటర్స్ మీరు పక్కన కాడి ఆడ అందించరండి పక్కకు.
బాబు ఇతరులు ఎవరు వెళ్ళొద్దు కోర్టులోకి.
నాకు టికెట్ రాకముందు
బాబు ఆ 6 7 తప్ప మిగతా వారు ఎవరు వెళ్ళొద్దు.
వాళ్ళకి సమయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఆగించేస్తున్నారు. టికెట్ రాకముందు మీరంతా నా రోల్ మోడల్. ఒక్కసారి చప్పట్లు కొట్టండి. మిమ్మల్ని అందరినీ చూసే రాజకీయాల్లోకి వచ్చాను. ఈరోజు మీతో పాటు నిలబడి మాట్లాడగలుగుతున్నందుకు నిజంగా హృదయపూర్వకంగా జగనన్నకి, ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, జగనన్న సైనికులకి పాదాభివందనం తెలియజేసుకుంటూ thank you very much అన్న. మరొకసారి మంచి వేదికలో మిమ్మల్ని ఆహ్వానించుకుంటాం.
పాడు బంగ్లా మండలం కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈరోజు సాయంత్రం 6 గంటలకు రేపు ఉదయం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా 6 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏకా ఏకా నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రన్నింగ్ చేతులతో సారథులకు విజ్ఞప్తి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పుష్ప ఫైర్. ఆహా కేక, ఆహా కేక, రవ్వలు ఎగరాల నిప్పు రవ్వలు అగ్గి. ఆహా ఆహా కేక. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానం.
5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏ నాగేంద్ర గౌడ్ గారు, పూడిచెర్ల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తాడివాని రిపే 3 నిమిషాలు విడవని నిప్పురవ్వలు ఎగురుతున్నాయి. అగ్గి సైజు కొట్టిపోతుంది. ఆరవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, కర్నూలు జిల్లా వారి జత కావాలి. ఆహా! కేక! చేత తప్పదు. సారథులకు విజ్ఞప్తి, జర్నీలో రన్నింగ్ లో ఉన్నప్పుడు చెయ్యి తప్పదు. పుల్లారెడ్డి చెప్పు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ నాగేంద్ర గౌడ్ గారు, పూడిచెర్ల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలా. పుష్ప అంటే ఫ్లవర్ కాదమ్మా, ఫైర్. అగ్గిరవలా. ఆహా! కేక!
నాగేశ్వర రెడ్డి, ఈ ముందున్నటువంటి వాళ్ళని అందరినీ ఖాళీ చేయించి లేడీస్ని కూర్చోబెట్టండి అయ్యా. ముందున్నటువంటి వాళ్ళు వస్తే పైకి రండి, లేదా బయటకు వచ్చేయండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Harsha,
మూడవ స్థానానికి 5.
only ladies, only ladies.
నాగేంద్ర గౌడ్ గారు, పూడిచెర్ల గ్రామం, జూపాడు బంగ్లా మండలం, కర్నూలు జిల్లా. 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ
స్టేజీ ముందు మగవాళ్ళు ఎవరు ఉండొద్దండి, దయచేసి లేడీస్కి ప్రాధాన్యత ఇవ్వండి దయచేసి అందరూ.
3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 నిమిషాల, మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 6 అడుగులు లాగితే నాలుగో స్థానంలో, ఆ చివరికి వెళ్ళి తిరిగి 59 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. చేయి చేయి టచ్ చేయదు జర్నీలో ఉన్నప్పుడు చేయి టచ్ సారథులకు విజ్ఞప్తి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి 59 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతూ 2 నిమిషాలు.
బాబా సౌండ్ సిస్టమ్ దగ్గర ఉండొద్దయ్యా, మీరు లాగట్లా, యాపిల్ పై లాగట్లేదు, అక్కడ తప్పుకోండి.
ఆహా కేక!
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 59 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
బాబు గ్రౌండ్ నుంచి బయటికి రావాలి. గ్రౌండ్లో చాలా ఎక్కువైనారు, బయటికి రావాలి అందరూ.
సమయం ఒక్క నిమిషం. ఆహా! జనాలు గట్టిగా కేకలేస్తే ఈ చివరికి వస్తారు మరి. ఆహా! 30 సెకండ్. ఆహా! సమయం పూర్తయింది.